హలో అందరికీ, చూస్తున్నారు కదా నా తోటకూర ఎంత సూపర్గా వచ్చిందో. నేను మా ఆయనను ఫుల్గా తిట్టిన ఈ తోటకూర గింజలు తీసుకొచ్చి నాటినందుకు. పూల కుండీలు పెట్టుకుంటారు కానీ ఎవరైనా ఈ తోటకూర కుండీలు పెట్టుకుంటారా అని. కానీ చూడండి ఎంత సూపర్గా వచ్చింది. ఏ మందులు కొట్టలేము. నార్మల్గా నర్సరీలు ఉంటాయి కదా, నర్సరీలో ఇంగో ఈ గింజలు తీసుకొచ్చి నాటాము, కంపోస్ట్ కలిపాము, మట్టిలో కలిపి ఇవి చల్లాము. ఎంత సూపర్గా వచ్చింది, నాకైతే ఫుల్గా నచ్చింది. ఇక్కడ నుంచి మా ఆయనకు అడ్డు చెప్పను.
ఇన్ని రోజులు తిడుతూనే ఉనింది, ఒక్కసారి గ్రో అవ్వడం స్టార్ట్ చేసినాక అబ్బా సూపర్ వచ్చిందండి, సూపర్ వచ్చిందండి అని అన్నారు. చూడండి, చిన్న సైజు కుండీనే, మళ్ళా పెద్ద సైజు కుండీ కూడా కాదు. జస్ట్
బయట ఫుల్ ఎండ ఉంది, అందుకే లోపల తీసుకొచ్చుకొని చేస్తున్నా.
ఫస్ట్ బయట షూట్ చేద్దామని చూసాం కానీ ఘోరమైన ఎండ ఉంది, అందుకే కుండీ చిన్నది కాబట్టి లోపలికి పట్టుకొచ్చాము. కానీ మాకైతే చాలా హ్యాపీగా ఉంది. అసలు ఎంత మంచిగా వచ్చిందంటే ఆకు దగ్గర నుండి చూపిస్తా చూడండి, అసలు
ఆకుకూరలు ఏమో ఫుల్ హెల్దీ, కానీ బయట తీసుకుందామంటే మందులు కొడుతున్నారని తీసుకోలేకపోతున్నాము. ఇంకా ఇక్కడ చూడండి, ఏ మందు లేకుండా
చీడ కూడా పట్టలేదు అసలు, చాలా మంచిగా వచ్చింది.
చాలా బాగా వచ్చింది.
ఇగో కాడలు కూడా చూపి మమ్మీ, పెద్ద
ఇంకా చిన్న చిన్నవి చాలా బాగా అవుతున్నాయి.
బాగా అవుతున్నాయి.
లేతగా ఉంది ఇంకా ఆకు, ఇంకా ముదరలేదు. ఇంత పెద్దగా అయినా కానీ ఆకు ఇంకా ముదరలేదు.
ఈరోజు సాటర్డే కదండి, అందుకనే కట్ చేసేసి ఇంకా ఈరోజు అంటే ఈరోజు
ఈరోజు కర్రీ మాకు ఇదే.
సో కొంచెం ఎగ్గేసి చేసుకుంటాం. అంటే ఎగ్గేస్తారా అంటే మేము వేస్తాము. తోటకూర లేక చాలా బాగుంటుంది. టైము మా చేతులతో పెంచిన ఆకుకూరని తింటున్నాం.
నిజంగా ఇంత హ్యాపీ ఉంటుందని నాకు అస్సలు తెలీదు. మనం పెంచుకున్న చెట్లు మనం చేసుకుంటుంటే
ఎన్ని డేస్ అయి ఉంటుంది మమ్మీ? థర్టీ డేస్ అయి ఉంటుందా? లాస్ట్ టైము రోజు అక్క వాళ్ళు వచ్చినప్పుడు కదా నాటింది.
ట్వంటీ ఫైవ్ డేస్ అట్లా అయి ఉండొచ్చు.
లేదు థర్టీ డేస్ అయి ఉంటుందిలే, థర్టీ డేస్ ఆల్మోస్ట్ అయి ఉంటుంది. అంతే అండి, ఒక థర్టీ డేస్ అటు ఇటు అయి ఉంటుంది, గుర్తులేదు.
చూడండి ఎంత బాగుందో ఫ్రెష్గా.
సూపర్ ఉంది, ఫ్రెష్ ఉంది. వావ్. ఇప్పుడు అందరూ
ఇప్పటి నుంచి పక్కా నాటుకుంటాము, వీక్లీ వన్స్ ఇట్లా ఏదో ఒకటి వచ్చేలాగా.
పాలకూర కూడా ఉన్నాయి కదా గింజలు, అవి వేసేద్దాం ఇంకొక కుండీలో. సూప్ అంటే మేము ఫస్ట్ చామంతి నాటినాము, అవి ఎండకి ఫాస్ట్గా చనిపోయినాయి మొక్కలు. కొన్ని రోజులు మంచిగా పూలు ఇచ్చినాయి కానీ చనిపోయినాయి. ఇంకా అందుకని సరే అని తోటకూర నాటినాం.
మా ఇద్దరికి కర్రీ సరిపోతుంది.
అందులోన మేము ఉన్నది ఇద్దరమే కదండి, మా ఇద్దరికి సూపర్గా సరిపోతుంది. అసలు చాలా హ్యాపీగా ఉంది. కిందవి చిన్న చిన్నవి తెంపకు, ఇగో ఈ చిన్న చిన్నవి మొత్తం మళ్ళీ వచ్చేస్తాయి.
తెంపట్లేదు ఓన్లీ.
సో మంచిగా మనం పైన పైన తెంపుకుంటే చాలు, మా ఇద్దరికి సూపర్గా సరిపోతుంది ఆకుకూర అయితే. బయట బాగా ఎండలు ఉన్నాయండి, నాకు అసలు చెప్తుంటేనే చెమటలు కారుతున్నాయి.
మీరు కూడా ఎప్పుడైనా ఇలా పండించారా? నేనైతే ఎప్పుడు పండేయలేదు, మాకు పొలాలు కూడా లేవు, అలాంటివి ఏం కూడా తెలీదు. ఫస్ట్ టైం ఆయన పుణ్యానాన్ని ఇవన్నీ చూస్తున్నాను.
మా ఆయన పుణ్యాననే కాదు, ఓనర్ల పుణ్యానని కుండీలు ఇచ్చారు వాళ్ళు. అంటే వాళ్ళ దగ్గర ఎక్కువ కుండీలు ఉన్నాయంట, సో మీరు యూజ్ చేసేసుకోండి, మాకేమి వద్దు అవి అన్నారు.
మా హౌస్ ఓనర్లు. సరే అనేసి కుండి మట్టి కూడా వాళ్ళదే కదా మమ్మీ, అంటే ముందున్న వాళ్ళది
వట్ ముందున్న వాళ్ళదే, మట్టి కూడా వాళ్ళదే.
మట్టి కూడా, కానీ కంపోస్ట్ ఒక్కటి తెచ్చుకున్నాము అండ్ గింజలు అంతే.
ఇం కంపోస్ట్ గింజలు తెచ్చుకొని
నేను అది ఏమంటే మళ్ళీ ఇంకా గ్రోత్ వస్తుంది మనం వాటరింగ్ చేస్తుంటే, అందుకని ఇంకొకసారి వరకు తెంపుకోవచ్చు నాకు తెలిసి. అంటే మేము ఎప్పుడు పండిలేదు, మీకు ఎవరికైనా అనుభవం ఉంటే అలా ఉంచచ్చా లేకుంటే పీకేసి కొత్తగా గింజలు వేయాలా అనేది కమెంట్ చేయండి. బేస్డ్ ఆన్ మీ కమెంట్స్ ఉంచాలంటే ఉంచుతాం, లేకుంటే పీకేసి.
ఎవరికైనా వీలైతే కూడా ఇలా కుండీలో పెంచుకోవడం బెటర్. ఎందుకంటే బయట బాగా మందులు కొడుతున్నారు కదా, అవి తినడం కంటే ఇలా కొంచెం కొంచెం అయినా పర్లేదు.
అవును.
చూడండి ఇంత వచ్చింది, ఎంత ఫ్రెష్గా ఉందో, నాకు ఫుల్ నచ్చింది. నెక్స్ట్ టైం పక్కా ఇంకా వెరైటీ వెరైటీ ఆకుకూరలు వేసి మీకు చూపిస్తాము. కమెంట్ చేయండి మా తోటకూర ఎలా ఉందో, అలాగే మీరు పెంచారో లేదో కూడా కమెంట్ చేయండి.
సో ఇది మర్చిపోకుండా ఎవరికన్నా తెలిసిన వాళ్ళకి ఇలా ఉంచొచ్చా లేకుంటే కంప్లీట్గా వేర్లతో పీకేయాలనేది కమెంట్ చేయండి. మేము ఎప్పుడూ చేయలేదు, ఫస్ట్ టైం చేస్తున్నాం కాబట్టి తెలీదు.
ఇంకా చిన్న చిన్న మొలకలు చాలా ఉన్నాయి, అందుకని మేము ఉంచేస్తున్నా.
ఇది కూడా కోసుకో, ఇది ఇది చిన్న చిన్న వదిలేసి, ఎందుకంటే మళ్ళీ ఇవి కిందకు పోయి అడుక్కి పోయి మమ్మీ
అడుక్కి కోస్తుంటే చిన్న కట్ అయిపోతుంది.
చూసిపోయి, ఎందుకంటే ఇప్పుడు నువ్వు ఇవి ఇవి అన్నీ ఈక్వల్ గ్రోత్ వస్తుంది. ఇప్పుడు నువ్వు పెద్ద వదిలినావు అవి వచ్చేస్తే మనకు అది సరిపోదు కూడా సరిపోదు ఆకు మళ్ళా అట్లా.
సరే,
చూసారు కదా గైస్ మాకు ఎంత హ్యాపీగా ఉందో. ఫస్ట్ టైం మేము మా
మా ఆయన బాగా గైడ్ చేస్తాడు నాకు.
సో మీరు అదే ఇదైతే కమెంట్ చేయండి మర్చిపోకుండా. నెక్స్ట్ అంటే వేసేది కూడా చూపించమంటే చూపిస్తాం మేము ఎట్లా వేసినాము అనేసి. మంచి గ్రోత్ వచ్చింది కాబట్టి నేను వీడియో చేయాలనుకున్నా, ఇంకా నలుగురికి తెలుస్తుందని. సో చేయమంటే హండ్రెడ్ పర్సెంట్ ఇది ఎలా వేస్తాము, ఆ కంపోస్ట్ కంపోస్ట్ కూడా పైనే కలుపుతాం మట్టికి, కింద నుండి కలపం అనమాట. సో చాలా బాగుంది. ఎంత కూర అయిందో మొత్తం చూపి ఒకసారి చేతిలో పట్టుకొని
ఒక్క నిమిషం, ఈ చిన్నవి కూడా కట్ చేసేసి అంతా తీసేసుకుందాం.
కట్ చేయి.
మన ఇద్దరికి సూపర్గా వస్తుంది ఈరోజు కర్రీ.
ఇగో ఇవి కూడా కట్ చేసుకో.
ఈ కర్రీ మా ఆయన ఎగ్గేసి చేస్తాడు. ఈ కర్రీ కూడా మీకు ప్రాసెస్ కావాలంటే కమెంట్ చేయండి, అది కూడా వీడియో చేసి పెడతాము.
నెక్స్ట్ వచ్చినప్పుడు అంటే ఎగ్ అంటే ఇది మా మమ్మీ నేర్పించిన రెసిపీ నాకు. నార్మల్ ఆకుకూరలోనే ఎగ్ వేసి ఎగ్ ఫ్రై చేస్తాం కదా, అలా చేస్తాం. సూపర్ టేస్ట్ ఉంటుంది అసలు, ఆకుకూర తిన్నట్లే ఉండదు.
పిల్లలు ఆకుకూరలు తినడానికి గడ్డి కూరలు పెడుతున్నారా మమ్మీ, నాకు వద్దే వద్దు అని మారం చేస్తారు కదా, అలాంటి వాళ్ళకి ఎగ్ కర్రీ అంటే కూడా ఇష్టం పిల్లలకి. అప్పుడు ఇలా చేసి పెట్టచ్చు. ప్రాసెస్ పెడతాను, నచ్చిన వాళ్ళు చూడండి. ఇదిగోండి ఎంత వచ్చిందో చూడండి.
చూస్తున్నారు కదా ఎంత బాగా వచ్చిందో. మర్చిపోకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా.
మా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాం. నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి మర్చిపోకుండా. మీరు లైక్ చేసేయడం వల్లనే కొంతమందికి వీడియో అనేది రికమెండ్ చేస్తుంది యూట్యూబ్. లైక్ చేయకపోతే చూడండి, మా ఛానల్లో యాభై వేల మంది సబ్స్క్రైబర్స్ ఉన్నా just hundred fifty two hundred వ్యూసే వస్తున్నాయి. బట్ మేము ఇంకా కంటిన్యూగా ట్రై చేస్తున్నాము, మేము మంచిగా చేయగలుగుతామనే నమ్మకంతో మేము సపోర్ట్ చేయాలా మాకు అనుకుంటే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి.
పక్కా లైక్ చేయండి, అలాగే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఇది ఎలా పెంచామనేది మొత్తం ప్రాసెస్ అంతా చూపిస్తాము, అలాగే వేరే కర్రీ కూడా చూపిస్తాము. సబ్స్క్రైబ్ చేయండి అబ్బా.
ఓకే గైస్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు.
Bye bye.